బాలయ్య అంటే లైట్ తీసుకుంటున్నారా తెలుగుదేశం పార్టీలో? వాస్తవానికి ఆయన సరిగ్గా రాజకీయాలు చేయాలనుకుని రాజకీయాల్లో సరైన పదవులు కావాలని కోరుకుంటే నెంబర్ 1 కానీ నెంబర్ 2 పొజిషన్లు కానీ ఉంటారు బాలయ్య. ఎందుకంటే ఎన్టీఆర్ గారి వారసుడు ఆయన, నందమూరి తారక రామారావు గారు అసలు ఈ పార్టీ స్థాపించిన వ్యక్తి, ఆయన కుమారుడు. కాకపోతే Chandrababu నాయుడు గారు వియ్యంకుడు కావడం, ఒక రకంగా నారా Lokesh గారు అల్లుడు కావడం, ఇక ఆయన పెద్దగా పదవులు అయితే ఆశించలేదు. తెలుగుదేశం పార్టీలో అంతగా ఆయన కొనసాగుతారు కానీ అంతగా అయితే సీరియస్గా అయితే తీసుకోరు. కానీ ఒక్కొక్కసారి ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేసే విమర్శలు ప్రత్యర్థులు అయితే సీరియస్గా తీసుకుంటారు. మొన్న మధ్య అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు, Jagan ని సైకోగాడు అని తిట్టడం, ఇదంతా అయిపోయింది ఒక ఎపిసోడ్. కామినేని శ్రీనివాస్ సంబంధించి అప్పుడు ఆ కాన్వర్జేషన్లో ఆయన చేసిన వ్యాఖ్యలు అయిపోయింది. తర్వాత ఎప్పుడైతే లండన్ వెళ్ళి తిరిగి వచ్చిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా ఇప్పుడు పొలిటికల్గా పెద్ద చర్చకు తెరలేపాయి. ఏంటి అంటే బాలయ్య విషయంలో ఆయన మందేసి వచ్చారు, తాగొచ్చారు, తాగొచ్చిన అసెంబ్లీకి ఎలా రాణిస్తారు, ఈ వ్యాఖ్యలన్నీ చేశారు ప్రెస్ మీట్ పెట్టి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీలో ఎవరినైనా ఆ తరహా వ్యాఖ్యలు చేస్తే పార్టీలో నాయకులందరూ ఒక్కసారిగా భారీ కౌంటర్లు ఇస్తారు. అంటే దీనికి కూడా చిన్న చిన్న కౌంటర్లు అయితే వచ్చినాయి కానీ పెద్దగా బాలకృష్ణకు సపోర్ట్గా తెలుగుదేశం పార్టీ నుంచి విమర్శలు అయితే రాలేదు, Jagan మీద కౌంటర్లు అయితే రాలేదని. కారణం ఏంటి? బాలయ్య లైట్ తీసుకున్నారా, లేదంటే ఓహో ఈ వ్యాఖ్యలు నిజమే అని అనుకున్నారా? ఇదే ఇప్పుడు చర్చ. బాలయ్య అభిమానులు అయితే మాత్రం ఏంటి టీడీపీలో ఎవరు స్పందించట్లేదు, మా హీరోని మా నాయకుడిని ఎంత మాట అంటే ఎవరు ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోతున్నారు అనేది ఒక్కసారిగా వాళ్ళల్లో అయితే ఆగ్రహం వ్యక్తం అవుతుందట. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ అంశం బాగా వైరల్ అవుతుంది. ఏది ఏమైనా బాలయ్యని లైట్ తీసుకున్నారా టీడీపీ నాయకులు అనే చర్చ అయితే జరుగుతోంది.